యాభై మంది పిల్లలు ఒక తరగతి గదిలోనే చదువుకున్నారు ఒక వర్షం పడినప్పుడు ఎలా పడుతుందో ఒక ఉపాధ్యాయుడు పాఠం చెప్పినప్పుడు అలాగే చెప్తారు ముందు బిచీలో ఒకడికి వినపడేటట్టు పక్కవాడికి వినపడకుండా పాఠం చెప్పరు అలాగే చెప్తారు కానీ ఒకడు వృద్ధిలోకి వచ్చి ఒకడు వృద్ధిలోకి రాలేదు అంటే కారణం ఏమిటంటే ఒకడు దృష్టి పాఠం మీదే పెట్టి వింటున్నాడు ఒకడు పాఠం వింటున్నాడు కానీ మనసు ఎక్కడో ఉంది వాడికి పాఠం లోపలికి చేరలేదు ఒకడు తెల్లవారుజామున నాలుగు గంటలకి నేను లేవాలి అని అలారం పెట్టుకుంటాడు ఒక నోరు లేని ఒక చిన్న యంత్రం తెల్లవారుజామున నాలుగు గంటలకి నేను లేవాలి నువ్వు గంట కొట్టు అని అక్కడ పెడితే అది రాత్రంతా పనిచేసి తెల్లవారుజామున ఖచ్చితంగా అయ్యేటప్పటికి గంట కొడుతుంది లెమ్మని దాని పీక నొక్కి పడుకుంటే ఎంత దారుణం అది నిషిద్ధ కర్మ నువ్వు పెట్టింది ఎందుకు అలారం దాని పేరు అలారం ప్రమాదం నువ్వు అది మోగినప్పుడు లేవకపోతే కొంప మునిగిపోతుంది ఇంకొక పావు గంటని పడుకుంటే ఆరున్నరకి తెలివి వస్తే నువ్వు చదువుకునేది బూడిదైపోయి పోయింది రెండున్నర గంటలకి చదవడానికి ఏం లేదు నువ్వు లేచితే పని నడుస్తుంది లేవకపోతే ప్రమాదం వస్తుంది దాన్ని నొక్కేయడం కాదు లేచి కూర్చుని నిలబడి ఈశ్వరుడికి నమస్కారం చేసి కాస్త ప్రక్షాళన చేసుకోవడానికి విడితే ఉంచుకుంటావు ఇంకొక ఐదు నిమిషాలను దాన్ని నొక్కేస్తే ఇక అది కొట్టదు దానికి అలవాటు ఉండదు మనకు ఉంటుంది కానీ దానికి ఉన్న విషయం నిషిద్ధ కర్మ జోలికి వెళ్లకుండా ఉండడం అంత తేలిక విషయం కాదు అన్ ఇప్పుడు ఒక్క క్లాసులో చదువుకున్న వాళ్లలోనే ఒక ఐఏఎస్ అవుతున్నాడు ఒకడు ఐపీఎస్ అవుతున్నాడు ఒకడు ఐఐటి ఖర్గపూర్ లో సీట్ వస్తోంది ఒకడు ఇరవై ఏడేళ్ళు వచ్చినా ఏ ఉద్యోగం లేక సైకిల్ బెల్ల కొట్టుకుంటూ వెడుతూ ఉంటే కారులో ఆగి వాడితో చదువుకున్నవాడే కారు అద్దం దింపి ఎలా బాగున్నావా ఎలా ఉద్యోగం వచ్చిందా అని అడిగి అద్దం పైకెత్తేసి భార్యతో కలిసి కారు డ్రైవ్ చేసుకుంటూ ఇడిపోయాడు ఎక్కడ తేడా వచ్చింది ఇద్దరు ఒక తరగతిలో చదివితే ఎప్పుడు ఏది చెయ్యకూడదో అది చెయ్యడంలో వస్తుంది ప్రమాదం అందుకే రా కాబట్టి కర్తవ్యమకృతం కార్యం సతాం మన్యుముదీరయేత్ చెయ్యడం ప్రధానం కాదు నేను ఈ పని పనికి పనికిరాదు ఆ పని చెయ్యవలసిన సమయంలో నువ్వు చేశావా అదే జీవిత అభ్యున్నతికి కారకం అదే ఏదైనా అంతే కాలముతో ముడిపడిపోయి ఉంటుంది ఆ కాలమునందు నువ్వు చేశావా నేను పంతొమ్మిది వందల మూడు నుంచి డెబ్బై ఎనిమిది వరకు బాగా ఉంటే నేను కలెక్టర్ నవుతునండి అంటే ఇప్పుడు నీకు లేదు పో అంతే అప్పుడు ఉండాలి ఆ బుద్ధి చదువుకుందాం నువ్వు చదువుకోవలసిన సమయంలో చదువు ఒక్కటే చదువుకో చదువుకోవలసిన సమయంలో ఇతర విషయాలు ఎందుకు నీకు అసలు ఇతర విషయాలు అవసరం ఎక్కడుంది నీకు మూడు వందల అరవై ఐదు రోజులు కోట్లు వస్తాయి కాబట్టి క్రికెట్ ఆడేవాళ్ళు ఉంటారు నీకెందుకు అస్తమానం టీవీ నిషిద్ధ కర్మ అన్న దాని జోలికి వెళ్ళి పడిపోయిన పిల్లలు ఎంతమంది ఉన్నారో తెలుసా అండి తొంభై ఆరు దగ్గర ఉన్నాడు అని పెట్టు కూర్చుంటాడు రే పరీక్ష ఉంటే వాడు ఆ నాలుగు రన్స్ కొట్టడానికి గంటన్నర టెన్షన్ పడి ఆ కరణ తొంభై తొమ్మిది దగ్గర అవుట్ అయిపోతాడు ఆ బాధలో వీడికి ఒక్కటి తలకెక్కదు ఫీజులు కట్టిన తండ్రి నాశనం అయిపోతాడు పరీక్ష ఎందుకని నిషిద్ధ కర్మ అప్పుడు ఆ సమయంలో నీకు టీవీతో పని ఏంటి చిన్న పిల్లలకి సెల్ ఫోన్ ఎందుకు డెబ్బై రెండు మెసేజ్లు ఎందుకు మెసేజ్లు ఫ్రీ కదా నువ్వు ఎస్ఎంఎస్ ఎందుకు నువ్వు స్నేహితులతో అంత ఫోన్లో మాట్లాడవలసినంత అవసరం నీకేముంటుంది నువ్వు స్కూల్కి వెళ్తావు స్కూల్ నుంచి వస్తావు స్కూల్లో ఏదైనా మాట్లాడాలంటే పిల్లలతో మాట్లాడతావు నీకు సెల్ ఫోన్ అవసరం ఏముంటుంది అసలు ఎందుకు ఉండాలి పిల్లలకి ఫోన్ మోటార్ సైకిల్ పిల్లలు ఎందుకు ఎక్కాలి పెద్దవాళ్ళు ఎక్కాలి పిల్లలు ఎందుకు ఎక్కాలి మోటార్ సైకిల్ కర్తవ్యం అకృతం కార్యం సతాం మన్యుదీరయ్యేది ఏది ఏ సమయంలో ఎవరి దగ్గర ఉండకూడదో అది ఉండడం ప్రమాదానికే దారితీస్తుంది ఒక పరిణితి లేకుండా ఏ వస్తువు ఉండడానికి వీల్లేదు పసిపిల్లాడు ఆడుకుంటానన్నాడని బ్లేడ్లు ప్యాకెట్ ఇస్తావా బ్లేడ్ ప్యాకెట్ ఇవ్వని వాడివి ఏళ్ళు కూడా రాని పిల్లాడికి మోటార్ సైకిల్ ఎందుకు ఇస్తున్నావు వాడి నేల మీద డేక్కుపోతే అప్పుడు మళ్ళీ తొలమైన చర్మాన్ని ఇంకోటి చర్మాన్ని తీసుకొచ్చి అంటింపించుకోవడమా ఎవడపడమన్నాడు ఆ ప్రారంభ కర్మ నిన్ను ఎవడికి ఎప్పుడు ఏది అవసరమో ఎవడు ఏ కాలమునందు ఏది చెయ్యాలో అది మాత్రమే చెయ్యాలి అది చెయ్యనప్పుడు ఆకర్షింపబడితే నిన్ను నువ్వు నిగ్రహించుకోలేకపోతే తరువాతి జీవితంలో నువ్వు సుఖశాంతులతో ఉండాలని కోరుకున్నా ఉండడం సాధ్యం కాదంతే